అందరికీ నమస్కారం. ఇవాళ అనాహత చక్రం గురించి చెప్పుకుందాం. ఇది హృదయం దగ్గర ఉండే థైమస్ వినాళ గ్రంథి. దీనిని వెన్నెముకలో వెనక వైపున గుండె దగ్గరగా ఉంటుంది, హృదయం లోపల. ఇది ఆకుపచ్చ రంగు కలిగి ఉంటుంది. పన్నెండు దళాల పద్మం ఇది. దీని బీజాక్షరం ఎం. ఇది ఆకుపచ్చ రంగులో ఆరు కోణాల యంత్రంగా చెప్పచ్చు. స్పర్శ దీని లక్షణం, ప్రాణవాయువు దీని తత్వం, చేతులు కర్మేంద్రియాలు. అలాగే జింక నడక నడుస్తూ ఉంటుంది. ఈశాననుడు దీనికి అధిదేవత. సుర సముద్రం దీనికి ముఖ్యమైనది. దీని ఆహారం సరిలేనప్పుడు మనం నెయ్యి కలిపిన అన్నం ఇవ్వాలి. అలాగే ఇనుము, రక్తము దీని తత్వాలు, ధాతువులు, లోహాలు. అలాగే ఇది బాగున్నప్పుడు భావప్రేరణ, కవితాత్మక శక్తి, ఆరోగ్యం, కరుణ, దయ, నిస్వార్థ ప్రేమ, అనంత మహాతత్వం మీద ధ్యానం ఉంటాయి. లేనప్పుడు, ఇవి సరిగ్గా లేనప్పుడు మనసు చంచలత్వం, అనారోగ్యం, గుండెలో నీరసం, అనారోగ్యం, గుండెలో ఊపిరితిత్తులు, రక్త ప్రసరణ సరిగ్గా జరగకపోవటం లాంటి లక్షణాలు ఏర్పడతాయి. దీనికి సరి చేసుకోవటానికి చక్ర ధ్యానం చెయ్యాలి, ఉచ్ఛ్వాస నిశ్వాసాల మీద ధ్యానం పెట్టి. అలాగే దీనికి అజపా జపం, వజ్రాసనం కూడా చెయ్యొచ్చు. దీనికి అర్జునము ఆ వైద్యానికి పనికొచ్చే ఔషధం అన్నమాట. చక్ర ధ్యానం, ప్రాణాయామం కూడా చెయ్యొచ్చు. తర్వాత ఇది సరిగ్గా లేనప్పుడు ఆర్థిక పరమైన, సంఘపరమైన, కుటుంబపరమైన ఒత్తిళ్లను తట్టుకోలేరు వీళ్ళు. కష్టాలను ఏమాత్రం సహించలేకపోతారు. ఎవరితో మాట్లాడతాం ఇష్టపడరు. వాళ్ళలోకి వాళ్ళుగా ఉంటారు. వాళ్ళ భావాల్ని బయటికి చెప్పుకోలేరు. అలాంటి వాళ్ళని వీళ్ళ బలహీనత ఆసరా చేసుకుని ఇతరులు వాడుకుంటూ ఉంటారు. వీళ్ళు వీళ్ళ బాధను తగ్గించుకోవడానికి బయటికి చెప్పుకోలేక స్నేహితులతో ఎక్కువ గడపడానికి ఇష్టపడతారు. వీళ్ళకి సరిగ్గా లేనప్పుడు ఊపిరితిత్తులు, గుండె, అన్నమయ కోశం, మనోమయ కోశం ఇవన్నీ దెబ్బతింటాయి అన్నమాట. వాయువు దీని అధిపతి, రక్తం దీనికి వాహనం అవుతూ ఉంటుంది. ఇది బాగా అర్థమైంది అనుకుంటాను మీకు. ఏమైనా డౌట్లు ఉంటే అడగండి. కొంచెం లైటింగ్ ఇబ్బందిగా ఉంది వాళ్ళ. Thank you. నమస్తే.